శ్రీ వాడపల్లి వెంకన్న కళ్యాణం వీక్షించే భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాతిశయం. జగత్ కళ్యాణ చక్రవర్తికి వైఖానస ఆగమోక్తంగా జరిగే కళ్యాణోత్సవం. ఏప్రిల్ 7 నుంచి 13 వరకు జరిగే దివ్య కళ్యాణ మహోత్సవాలు. రథోత్సవం ఏప్రిల్ 8, 2025 మధ్యాహ్నం 2:02. జగత్ కళ్యాణ మహోత్సవం ఏప్రిల్ 8వ తేదీ సాయంత్రం 6:15. ఏప్రిల్ 11వ తేదీ రాత్రి పుణ్యగోదావరి నదిపై స్వామివారి తెప్పోత్సవం. ఎన్నో క్రతువులతో సాగే ఉత్సవం ఆనంద నిలయుని కళ్యాణోత్సవం. రథోత్సవ వేళ గోవిందనామ స్మరణతో మారుమోగే మాడవీధులు.
గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
రండి, స్వామివారి కళ్యాణం కనులారా వీక్షించండి, పుణ్యఫలాన్ని పొందండి. భూలోక వైకుంఠం వాడపల్లి శ్రీ వాడపల్లి వెంకన్న కళ్యాణం వీక్షించు భక్తులకి ఆధ్యాత్మిక ఆనందాతిశయం.